గతంలో పార్టీలో ఉన్న వాళ్ళతో కొత్తగా పార్టీ చేరిన వాళ్ళు అందరూ కూడా సమన్వయంతో బాగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలని తీసుకొస్తారని నేను ఆశిస్తున్నా. భవిష్యత్తులో గ్రామాల్ని బాగా అభివృద్ధి చేసుకుందాం, మీ అందరి యొక్క సహాయ సహకారాలతో గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం అని చెప్పేసి కృషి చేస్తూ పార్టీలో గుర్తింపు గౌరవం మీకు ఉంటుందని వెంకటకోటయ్య గారికి వారితో పాటు చేరినటువంటి వాళ్ళందరికీ నేను మనవి చేస్తున్నా. నా సహకారం ఉంటుంది. అలాగే పార్టీలో కష్టపడి మరింత బాధ్యతలు నిర్వహించి వారికి 5 మండలాల్లో కూడా పరిచయాలు ఉన్నాయి. అలాగే ఈ ప్రాంతం అంతా వారికి సుపరిచయం కాబట్టి మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, నమ్మి మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారు వైసీపీ పార్టీలో. వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలో తీసుకురావాలని చెప్పేసి నేను ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా నేను బాధ్యతలు అప్పచెప్తున్నా. ఇంకొంతమందిని పార్టీలో తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేయాలి. అలాగే రేపు తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అప్పుడు మీరు ప్రభుత్వం ద్వారా 10 మంది పేదలకు సహాయం అందించాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి. గ్రామాల అభివృద్ధిలో, మండలం యొక్క అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధిలో మీరందరూ భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి మీ అందరిని కోరుకుంటూ ఈరోజు పార్టీలో చేరిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సముచిత గౌరవం, గుర్తింపు ఉంటుందని నేను పార్టీ తరఫున మీ అందరికీ హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ బొల్లా వెంకటకోటయ్య గారిని ఈరోజు పార్టీలో చేరిన సందర్భంగా వారు సీనియర్లు, గతంలో అనేక సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది. పార్టీని వినుకొండ నియోజకవర్గం అలాగే మన ఈపూరు మండలంలో పార్టీని ముందుకు నడిపించడానికి వారి అనుభవం నుండి మంచి సలహాలు, సూచనలు ఇస్తూ పార్టీని ముందుకు నడపాలని చెప్పేసి వారు క్రియాశీలక బాధ్యత పోషించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరిని ఉద్దేశించి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.